Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది శీఘ్రస్ఖలనంతో బాధపడుతున్నామని, ఎక్కువసేపు కొనసాగించలేకపోతున్నామని, దీనికి ఏదైనా చక్కని చిట్కాలు చెప్పమని చాలామంది కామెంట్ ద్వారా మరి కాల్స్ చేసి కూడా అడుగుతున్నారు. అయితే దీనికి ముఖ్యమైన కారణాలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. మనకు ఉన్నటువంటి దురలవాట్లు కానివ్వండి, లేదంటే డ్రింకింగ్, స్మోకింగు, పొగాకు నవలడాలు, లేదనంటే ఎక్కువగా వేడి పదార్థాలు తీసుకోవడం, ఎక్కువగా జర్నీలు చేయడం, ఎక్కువగా ఆలోచించడం, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ వల్ల ఈ శీఘ్రస్ఖలనం ప్రాబ్లమ్ని చాలామంది ఫేస్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పొల్యూషన్ గాలిలో కూడా ఇది ఒక సమస్యగానే మారింది. అయితే ఈ సమస్య నుంచి బయటపడడానికి చాలా రకాల మార్గాలను వెతుకుతూ ఉంటారు. కానీ ఏదైనా సరే మనము న్యాచురల్గా ప్రయత్నిస్తేనే దాని రిజల్ట్ అనేది పర్మనెంట్గా ఉంటుంది. టెంపరీగా ఏదైనా వయాగ్రా లాంటివి వాడినా కూడా అది అప్పటి మందమే పనిచేస్తుంది, తిరిగి అది మళ్ళీ స్పందించదు. అయితే ఇలా అలవాటైన వారు ఆ మా ఆ మందులు వాడితే కానీ మళ్ళీ చేయలేనటువంటి పరిస్థితికి వస్తారు. సో అలాంటి పరిస్థితికి మనం ఎప్పుడు వెళ్ళకూడదు. మనం న్యాచురల్గానే బలంగా కావడానికి ట్రై చేయాలి. అది నాటు వైద్యంతోనే సాధ్యమవుతుంది. అయితే చాలామంది కూడా పురుషులు చాలా రకాలు చూస్తున్నారు, అంటే బయట కూడా అన్ని సెర్చ్ చేస్తుంటారు. బట్ ఈ రోజు నేను చెప్పబోయే చిట్కా అనేది వీళ్ళు చక్కగా ఉపయోగపడమే కాకుండా ఎక్కువసేపు కొనసాగించడానికి కూడా చక్కగా పనిచేస్తుంది. మీ ప్రాబ్లం కనుక ఇంకా సివియర్గా ఉన్నట్లయితే చాలా రోజుల నుంచి, అంటే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వారికి అయితే చాలా చక్కగా పనిచేస్తుంది. సివియర్గా ఉన్న వారికి అయితే కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు ఈ చిట్కాను పాటించవలసి ఉంటుంది. అలా ఉన్నవారు డాక్టర్ గారిని సంప్రదించి వారి వద్ద నుంచి కూడా మీరు మెడిసిన్ పొందే అవకాశం కూడా ఉంది. చాలా మంది కూడా చాలా చక్కని రిజల్ట్ కూడా పొందడం జరిగింది. అలా పొందిన వారు కనుక ఎవరైనా ఈ వీడియో చూస్తే దయచేసి మీ యొక్క అనుభవాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అది మిగతా వారికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. ఓకే, ఇక మనం చిట్కాలోకి వచ్చేద్దాం. నేల గుమ్మడి. నేల గుమ్మడి గురించి దాదాపు చాలా మందికి తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. అయితే ప్రజెంట్ డేస్లో సిటీలో ఉన్న వారికి అలాంటి వారికి ఇవి దొరికే అవకాశం చాలా తక్కువ. అయితే సూపర్ మార్కెట్లలో కొన్ని కొన్ని షాపులలో వీటిని నేల గుమ్మడిని అమ్మడం కూడా జరుగుతుంది. అయితే ఈ నేల గుమ్మడిని తీసుకొచ్చి ఎండబెట్టి దీన్ని పొడిలాగా చేయాల్సి ఉంటుంది. అదంతా కొంచెం కష్టమైన పని కాబట్టి మనకు మార్కెట్లో సులువుగా నేల గుమ్మడి పౌడర్ అని కూడా లభిస్తుంది. ఓకేనా, ఇది కూడా మీరు మార్కెట్లో ఈజీగా మీరు సంపాదించుకోవచ్చు. ప్రముఖ ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, ఆన్లైన్ ద్వారా కానివ్వండి, దీన్ని పొందే అవకాశం ఉంది. ఇక మనం చేయవలసిందల్లా ఏంటి అని అంటే, ఈ పొడిని కనుక ఎలా అయినా మీరు సాధించిన తర్వాత ప్రతిరోజు ఉదయము పరికడుపున పది గ్రాముల ఈ నేల గుమ్మడి పొడిని తీసుకోవాలి. ఓకేనా, పరికడుపున ఉదయము పరికడుపున పది గ్రాముల ఈ నేల గుమ్మడి పొడికి కండ చక్కెర, దీన్ని కొంతమంది నవ్వుతూ అంటారు, చక్కెర బిళ్ళలు అంటారు. ఇవి శరీరానికి చాలా చక్కని చలవ చేస్తుంది. సో ఈ దీన్ని తీసుకోండి. ఓకే, ఎందుకంటే చక్కెర కలపడం వల్ల ఎక్కువ ఉపయోగం ఉండదు, దీనివల్లనే మనకు ఎక్కువ ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఆ నేల గుమ్మడి పొడితో పాటు ఈ సరిపడ కండ చక్కెరను ఒక అర గ్లాసు పాలలో కలుపుకొని తాగాలి, అంతే. అదే చిట్కా. ఒక అర గ్లాసు పాలలో ఒక పది గ్రాముల నేల గుమ్మడి పొడి, దానికి సరిపడా అంటే మనం తాగడానికి సరిపడినంత, ఎందుకంటే ఇది తీపిగా ఉంటుంది, చక్కెరలాగా ఉంటుంది కాబట్టి ఈ కండ చక్కెరను సరిపడినంత వేసుకోండి. ఇలా వేసుకొని ప్రతిరోజు ఉదయం కనుక మీరు తాగుతూ ఉన్నట్లయితే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే శీఘ్రస్ఖలనం లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గడమే కాకుండా దీన్ని సేవించినట్లయితే మూత్రంలో మంట కూడా తగ్గుతుంది, శరీరాన్ని కూడా చలవ చేస్తుంది. అంతేకాకుండా దీన్ని క్రమం తప్పకుండా ఎక్కువ రోజులు కనుక వాడినట్లయితే ఎవరికైతే శుష్కించిన శరీరం లాగా సన్నగా ఉంటారో వారి శరీరం కూడా మంచిగా లావుగా అవుతుంది, ఆయుర్వృద్ధి బలం కూడా కలుగుతుంది, దేహపుష్టి వీరపుష్టి కూడా కలుగుతుంది.